మహానాడు జరగడంపై మీ అభిప్రాయం ఏంటి?
కడపలో మహానాడు జరుగుతుందంటే ఇదివరకు కడప అంటే ఒక రాజులకి వీటికి ఒక ఒక చరిత్ర ఉండేది. కడపకి పురాతకాలం ఒక రాజుల చరిత్ర అని చెప్పుకునేవాళ్ళు. దాన్ని వీళ్ళు ఒక రక్తపాతం చేసి, ఒక ఫ్యాషనిస్ట్ చేసి, ఒక భయభ్రాంతులు చేశారు కడప ప్రజల్ని.
అంటే ఇప్పుడు కడప అంటే
కడపని దాన్ని ఈ కూటమి ప్రభుత్వంలో దాన్ని ప ఏడు సీట్లు గెలిపించి వాళ్ళకి మీ మేము ఉన్నామనే భరోసా ఇచ్చి ఈ పులివెందుల నియోజకవర్గానికి కూడా రేపు రాబోయే రోజుల్లో పులివెందుల గడ్డ తెలుగుదేశం గడ్డ, మీకు పులివెందులకి అడ్డగా మేము ఉంటాం, మిమ్మల్ని మేము కాపాడుకొస్తాం. తండ్రుల్ని తాతలను చంపుకొని బాబాయిల్ని చంపుకొని ఇవన్నీ ఆ ఫ్యాక్షనిస్ట్ రాజకీయాలన్నీ తొలగిద్దామని చంద్రబాబు నాయుడు గారి కాన్సెప్ట్తోనే ఇవి ఈ రోజు మహానాడు అక్కడ పెట్టారు.
అంటే కడప అంటే వైసీపీ అడ్డా అని, జగన్ అడ్డా అని వైసీపీ వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు.
వైసీపీ
అలాంటి కడపలో టీడీపీ పండగ జరుపుకోవటం
చెప్పుకుంటారు చెప్పుకుంటే అదేనండి, అలాంటి ప్రాంతాన్ని రాజులు చెప్పుకునే పురాతనమైన ప్రాంతాన్ని దాన్ని తీసుకెళ్ళి ఫ్యాక్షనిస్టులు రాజ్యం చేశారు. ఇప్పుడు వరకు ఓటర్లు అంతా భయభ్రాంతులతో భయభ్రాంతులతో చేసేవాళ్ళు. అక్కడ ఒక వెళ్ళి ఒక జెడ్పీటీసీ, ఒక ఎంపీటీసీ ఒకడు వెళ్ళి ఆ నామినేషన్ వేయాలన్నా భయభ్రాంతులతో బెదిరించేవాళ్ళు వాళ్ళని. అది ఇప్పుడు మీకు మేము ఉన్నామని భరోసా కల్పిస్తానికి పులివెందుల్లో.
అంటే కొంతమంది వైసీపీ వాళ్ళు అంటున్నారు, వాళ్ళు మహానాడు పెట్టుకుని మా పార్టీ నాయకుడి గురించి మాట్లాడడం ఏంటి, అసలు అది మహానాడా దగానాడా అని మాట్లాడుతున్నారు దాన్ని.
ఏమండి, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డిని మీరు ఏం చేశారని ఎవరినైనా అడుగుతుంటే, ఏ మినిస్టర్ని అడిగినా ఏ ఎమ్మెల్యేని అడిగినా తెలుగుదేశం గురించి మాట్లాడేవాళ్ళే కానీ మేము ఏం చేసామని చెప్పేవాడు ఎవడు ఉన్నాడా చెప్పండి? ఇప్పుడు మా ఇప్పుడు పులివెందులో పెట్టారు, పులివెందులో పెట్టారు, వాడు చేసిన అరాచకం చెప్పాలి కదా ప్రజలకి, ఇలా మీరు ఇలా మోసపోయారని చెప్పాలి కదా. ఆ దాని సందర్భంగానే జగన్మోహన్ రెడ్డి ఇలాగా ఇది తెచ్చాడు, మీకు ఇది తెచ్చాడని నేను ఉందా చెప్పండి?
అంటే తెలుగుదేశం పార్టీ
ఇప్పుడు మా గురించి మాట్లాడారు అన్నాడు, మీ మా ఇలా తప్పుగా మాట్లాడుతున్నారని చెప్పమనండి. ఇదే జగన్మోహన్ రెడ్డిని ఒకటి అనుకుందాం, ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన రాజకీయ చరిత్రలో ఇంతవరకు పర్సనల్ ఇంటర్వ్యూ ఇచ్చాడా? పర్సనల్గా నేను ఇది చేస్తా, ఇది నేను చేయగలను, నేను ఇది చేశానని ఒక్క పర్సనల్ ఇంటర్వ్యూ ఇచ్చాడా? పై లోపల రికార్డ్ చేసుకుంటాం, బయటికి తెచ్చేస్తాం.
అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పగ్గాలు నారా లోకేష్కి అప్పగిస్తే పార్టీ మరో లెవెల్కి తీసుకెళ్తారని నమ్మకం ఉందనుకుంటున్నారా?
బాగుంటుందండి, బాగుంటుందండి. ఎందుకంటే ఆయన ఎమ్మెల్సీ ఇప్పించి ఆ రోజున మంత్రి చేశారు. ఆ రోజునే ఆయన IT శాఖలో పద్దాలు ఇస్తే ఆయన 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 ఏంటో నిరూపించుకున్నాడు. ఈ రోజున కూడా మాకు వెళ్ళిపోయిన కంపెనీలు అన్నిటికీ మళ్ళీ ఆయనే వెళ్ళి లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారు కాదు, లోకేష్ బాబుని పంపిస్తున్నాడు. వీళ్ళందరిని మనం తీసుకొచ్చే తీసుకొస్తున్నాడు, కంపెనీల్ని ప్రూఫ్ చేసుకుంటున్నాడు కూడా.
అంటే కార్యకర్త.
ఆయన ఆయన ప్రూఫ్ చేసుకున్న తర్వాత ఆయన పట్టాలు ఇద్దామని అధిష్టానం ఆలోచిస్తుంది. అంతేగాని ఫ్యాక్షనిస్ట్ని తీసుకొచ్చి పట్టాలు ఇప్పించేసి పార్టీ పెట్టించేసి చేయలేదు కదండి.
అంటే కార్యకర్తల యోగక్షేమాలు చూసుకోవడం నారా లోకేష్ తీరు ఎలా?
చూసుకుంటాడు. ఎందుకంటే అతి కష్ట తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అతి కష్టాల్లో పడిపోతున్న కాలంలోనే ఆయనకి నేనున్నాను అని ఒక రెడ్ బుక్ ఒకటి పెట్టి ఆ రోజు మీ కష్టాలన్నిటికీ నేనున్నాను, నేను తీరుస్తాను అని ఆ రోజున ఆయన యువగళం పాదయాత్ర చేశాడండి. ఆయన యువకాలం పాదయాత్ర చాలా కష్టాలు ఆయన ఆయన చూసుకున్నాడు. ఆ కష్టాలు ఎంత ఇబ్బంది పడుతుంది.
అంటే మునుపటి అంటే అంతకుముందు లోకేష్కి ఇప్పటికి లోకేష్కి టూ పాయింట్కి తేడా ఏమైనా ఉందా?
చాలా తేడా వచ్చిందండి, చాలా తేడా వచ్చింది. అన్నీ ఐదేళ్ళలో చాలా నేర్చుకున్నాడు ఆయన, ఐదేళ్ళు చాలా నేర్చుకున్నాడు. అది
అంటే కూటమి ప్రభుత్వం వచ్చాక ఏపీకి వస్తున్న పెట్టుబడులు గత ప్రభుత్వంలో రాకపోవడానికి కారణం ఏంటంటారు?
భయభ్రాంతులండి. ఇప్పుడు ఏదైనా పక్క రాష్ట్రంకి షేర్ ఉంటుంది, ఇంత ఇస్తాం. ఒక కంపెనీ ఒక బ్రాండ్ ఉందండి, ఇంత షేరు రాష్ట్రానికి ఇస్తాం. అంతేగాని నీకు ఫిఫ్టీ నాకు ఫిఫ్టీ అంటే దాన్ని వాళ్ళని బెదిరిస్తామా, లేకపోతే మా దాంట్లో కంపెనీలు ఏమన్నా? కొన్ని కొన్ని బ్రాండ్స్ కొన్ని కంపెనీలు అయితే వాళ్ళు మన రాష్ట్రంలో అమ్ముతాం కూడా మానేశారు, నీకు దండంరా బాబు అని.